కొన్ని కొన్ని చూస్తే పాలకులను నిందించాలో ప్రజలను నిందించాలో అర్థం కాదు సీరియస్లీ. గత ప్రభుత్వం విద్యా వైద్యం పేద మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళకు చాలా క్వాలిటీగా అందుబాటులోకి తెచ్చేకి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. స్కూళ్ళు, అందులో మౌలిక వసతులు, ఇంగ్లీష్ దగ్గర నుంచి టోఫెల్ దగ్గర నుంచి ట్యాబుల దగ్గర నుంచి స్మార్ట్ క్లాస్ రూముల దగ్గర నుంచి ఎంతో బ్రహ్మాండంగా పునాది వేసింది. మీరు ఆశ్చర్యపోతారు, దీనివల్ల ఎవరి ప్రయోజనాల కోసమైతే ఇవన్నీ చేశారో ఆ ప్రయోజనం దక్కాల్సిన వాళ్ళు కూడా విమర్శలు చేసినారా స్వామి. అటువంటి ప్రయోజనం పొంది వాళ్ళ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా చాలా దారుణంగా తిట్టిన వాళ్ళు చాలా మందిని చూశాను నేను. ఒక్కోసారి ఎవరిని నిందించాలో తెలియదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత చాలా చోట్ల చూసాం, తిని ఆసుపత్రికి పాలవడాలు, తిని ఆసుపత్రి పాలవడాలు, పిల్లలే పాఠశాలల్లో వంటలు చేస్తుండడాలు, పిల్లలే గురుకులాల్లో వంటలు చేస్తుండడాలు, అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటున్నారు, గట్టి గట్టిగా మాటలైతే మాట్లాడుతూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో తాజాగా లేటెస్ట్గా లేపాక్షి గురుకులాల్లో చూడండి, లేపాక్షి గురుకులం శ్రీ సత్యసాయి జిల్లా చూడండి, పిల్లలు చపాతీ పిండి, పూరీ పిండి అంటారు, రెండు ఒకటేలేండి. పూరీ పిండి చూడండి, అయ్యే తిక్కుతున్నారు, బాగా తిక్కుతున్నారు, శబాష్, బాగా తిక్కుతున్నారు. పూరి పిండి చూడ బాగా తిక్కుతున్నారు, తిక్కండి తిక్కండి. పిల్లలు చూడండి, వావ్, వరుసగా వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. తిక్కండి, ఏ హాయ్ చెప్పరా, తిక్కండి తిక్కండి, ఏంటి పూరీలు కాల్చండి, నూనెలో వేయండి. ఈమె సెల్లు చూసుకుంటుంది, ఆమె ఆ పని చేయాల్సిన ఆమె సెల్లు చూసుకుంటుంది, ఆ పని చేయాల్సిన ఆయన సెల్లో మాట్లాడుకుంటున్నాడు, ఆ పని చేయాల్సిన వాళ్ళు సెల్ ఆయన సెల్లో మాట్లాడుకుంటున్నాడు, ఆమె సెల్లు చూసుకుంటుంది ఇంకొక ఆమె. పిల్లలు మాత్రం నూనెలో పూరి నూనె ఎత్తున్నారు, వింటున్నారా, పిండి పిసుకుతున్నారు, నూనెలో తేలెత్తున్నారు, పూరీలు కలుపుతున్నారు. ఇది నిత్యకృత్యం అంట, వాళ్ళు మంచిగా వంటగా నేర్పించేసినారు. సరేలేండి, మనం ఇప్పుడు ఏం ఇంగ్లీషులు నేర్చుకొని ఏమైనా కలెక్టర్లు అయ్యేది ఉందా? ఇంగ్లీషులు నేర్చుకుని ఏమైనా కనుక డాక్టర్లు ఇంజనీర్లు అయ్యేది ఉందా? స్మార్ట్ క్లాస్ రూమ్లు పెట్టుకుని మా పిల్లలు ఢిల్లీలో ఏమైనా వేయాలేది ఉందా? ఇది బాగుందిలేండి. చిన్నపిల్లల నుంచి మంచిగా పూరి పిండి పిసికిచ్చి, కూరగాయలు కోయించి, ఉప్మా చేపించి, పూరీలు తేలేసి, మంచి ఉపాధి. తర్వాత పెద్ద అయిన తర్వాత ఏడైనా కనుక కర్రీ పాయింట్లు పెట్టుకోవచ్చు, హోటళ్ళు పెట్టుకోవచ్చు, మంచిగా చెఫ్లు అవుతారు. మనం దీన్ని విమర్శించొద్దులే, ఎందుకంటే మనము కనుక పిల్లల జీవితాలు నాశనం చేస్తారా?
చదువుకోనియరా? కాసింత టైం దొరికితే వాళ్ళని స్వేచ్ఛగా ఎక్కడైనా ఆడుకోనియరా? వాళ్ళని ఖాళీ ఉండనియరా? ఇంత చిన్న చిన్న పిల్లలతో వంట చేయించడం ఏంది? ఇంత చిన్న పిల్లలతో వంట చేస్తే మిగతా పనులు ఎవరు చేసుకుంటారు? వాళ్ళు ఫోన్లో బిజీగా ఉండడం ఏంది? ఇదంతా పాఠశాల సిబ్బందికి తెలియదా? ఇదంతా అధికారులకు తెలియదా? తెలియకుండా ఇంత తతంగం జరుగుతుందా? తెలియకుండానే వాళ్ళు అంత మంచిగా పూరి పిండి కలిపి నూనెలో పూరీలు వేయడం చాలా మంది చేత కాదు, పెద్దవాళ్ళ చేతే. మనమే ఇట్లా ఇసిరేయాలంటే దూరంగా పరిగెత్తాం, ఏడ నూనె కొడుతుందో అని. మరి ఇంత ఎక్స్పర్ట్ అయ్యేంత వరకు వాళ్ళకి రోజు అదే పని చేపిస్తున్నారట పిల్లలు. రోజు అదే పని చేపిస్తాం, 3 నెలల నుంచి చేపిస్తున్నారట అదే పని. మరి 3 నెలలకు బాగానే ప్రాక్టీస్ చేయించారు, పిల్లలే అవుతున్నారు. ఏంది ఇదంతా, ఏంది ఇదంతా అని చెప్పి అడిగినాం అనుకో, అదంతా బూతులు అయిపోతాయి. కాదు, మంచిగా వంట నేర్పించారు, ఉపాధి, చదువు రాకపోయినా కనుక ఏడన్నా కనుక బతికేస్తారు, జీవనోపాధి చూపుతుంటే విమర్శలు చేస్తారా అని చెప్పి మనం దాన్ని అభినందించామనుకో, మనకు కూడా కాసిన్ని ప్రశంసలు దక్కుతాయి. ఏం చేద్దాం మరి? మనకు కూడా కాసిన్ని ప్రశంసలు దక్కుతాయి మాస్టరు. మరి ఏం చేసేది ఉంది? లేకపోతే ఏందయ్యా, పిల్లల్ని నిలబెట్టి ఆ చివరి నుంచి ఈ చివరికి తిక్కిపిచ్చి కాల్చిపిచ్చి ఏందయ్యా చేసే పని? వాళ్ళ అమ్మ నాయన ఏమో గురుకులాల్లో చేర్పిస్తే మంచిగా చదువుతారు, మా పిల్లలు బాగా భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆటికి పోయి పంపిస్తే ఆడ వాళ్ళతో చేయించే పని ఇదా అండి? ఏదో కానీ అండి, ఏం చేద్దాం కానీ.